Welcome to మన ఇంటి వంటలు.
సమ్మర్ అంటేనే మామిడికాయలు. 10 నిమిషాల్లోనే తయారు చేసుకోగలిగే మామిడి తురుము Avakaya పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 2 మామిడికాయలు తీసుకొని వాటి తొక్క తీసుకోవాలి. పీల్ చేసిన మామిడికాయలను సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో 3 స్పూన్ల ఉప్పు, 5 స్పూన్ల కారం, అర స్పూన్ ఆవపిండి, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 15, పావు కిలో మంచి నూనె పోసి బాగా కలుపుకోవాలి. అంతే, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 10 రోజుల వరకు నిలవ ఉంటుంది. టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe మన ఇంటి వంటలు, టేస్టీ అండ్ హెల్దీ.